అందరికి తెలిసిందే కదా. ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే ట్విస్టింగ్గా చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే చాలా బాగుంది. అదేంటంటే స్వప్న స్వప్న రుద్రాణిని రాహుల్ని ఒక ఆట ఆడుకుంటుంది. అయితే వాళ్ళు రుద్రాణి రాహుల్ స్వప్ననే ఆడుకుందామనేసి చూస్తారు. వాళ్ళకే రివర్స్ ప్లాన్ వేస్తుంది. మరి స్వప్న గెలుస్తుందా, రాహుల్ రుద్రాణి గెలుస్తారా? ఇదంతా ఎలా ఉండగా మరి రాజ్ కావ్యలు వేసే ప్లాన్లో వాళ్ళకి ఎంత మనీ సేవ్ చేసుకున్నారు ఈ మంత్ అనేసి మనం చూద్దాం. ఇంకా రుద్రాణి చెప్పుడు మాటలకి ధనలక్ష్మి ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే కావ్య ఒక గ్రీన్ స్టోన్ అనే ఒక అంటే ఒక డిజైన్ వేస్తుంది. ఆ డిజైన్ వల్ల డిజైన్ ముందు పెట్టుకొని కావ్య అంటుంది, డిజైనర్సే గొప్ప, సీఈఓస్ గొప్ప కాదు. ఎందుకంటే మా మా స్పెషల్ ఏంటంటే మేము చాలా చాలా డిజైన్స్ వేస్తామంటే అప్పుడు రాజ్ అంటాడు, డిజైన్స్ డిజైనర్స్ గొప్పనా సీఈఓ గొప్పనా అనేది ఇప్పుడే రుజువు చూపిస్తానంటే కావ్య అంటుంది, ఏంటి స్టాఫ్ అందరినీ పిలిచి బెదిరించి మీరే గొప్ప అని చెప్పించుకుంటారా అనేసి అంటే అదేం కాదు చూడు అనేసి తనైతే ఒక ఫోటో తీసుకొని వాళ్ళ ఫ్రెండ్కి ఒకనికి ఒక అతనికి ఫోన్ చేసేసి ఒక అతనికి ఫోన్ చేసేసి వాళ్ళకి ఆ డిజైన్ చాలా స్పెషల్ అనేసి అందులో పెట్టేస్తారు. పెట్టాక ఇంకా వాళ్ళ మేనేజర్ ఉంటాడు కదా, ఇది ఇది Swaraj group of industries company నుండి వచ్చింది, ఇది ఏకైక ప్రోడక్ట్, వన్ ప్రోడక్ట్ వచ్చింది, ఓన్లీ వన్ పీసే సెలెక్ట్ చేసి చేశారు, ఇది చాలా యూనిక్గా ఉంటుంది అది అనేసి చెప్పాక ఇదంతా ఇక్కడ రాజ్ కావ్యలు ఫోన్లో వింటారు. అయితే రాజ్ అక్కడ వాళ్ళ ఫ్రెండ్ని పెట్టేస్తాడు. నేను ఎంత పాడమంటే నువ్వు అంత పాడు అనేసాక ఇంకా స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే కోటి రూపాయలు అంటారు, తర్వాత కోటి ఇరవై అంటారు, తర్వాత కోటి అరవై అంటారు, తర్వాత కోటి ఎనభైకి లాస్ట్ కన్నాక వాళ్ళ ఫ్రెండు రెండు కోట్లు పాడనా అంటే అవసరం లేదు ఇక చాలన్నాక రెండు కోట్లు అయితే లాభం అయితే వస్తు నూట అంటే కోటి ఎనభై లక్షలు అయితే కావ్యరాజులకి లాభం వస్తుంది. ఇంకా వాళ్ళు వేరే అతను కొన్నాక ఇంకా కావ్య చాలా ఆశ్చర్యపోతుంది. ఇప్పటికైనా మేమే గొప్ప అని తెలుసుకుంటావా అనేసి రాజ్ కావ్యని అంటూ ఉంటాడు. స ఇంకో ఇంకొకసారి కలలో కూడా మీరు నేను గొప్ప అని చెప్పుకోను, మీరే గొప్ప అన్నాక ఇంకా అంతలోనే వాళ్ళ ఫ్రెండ్ అయితే వస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చాక ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి హాయ్ కావ్య గారు అంటే గారు అవసరం లేదు కావ్య జస్ట్ అనేసి అంటే ఓకే అన్నాక ఇంకా రాజ్గా నీకు ఒక గుడ్ న్యూస్ అంటే ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే మీరు గుడ్ న్యూస్ అంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారంటే లేదురా గుడ్ న్యూస్ వినేసి చాలా రోజులు అవుతుంది అందుకే ఇలా ఎక్స్ప్రెషన్స్ పెట్టామంటే మీ డిజైన్స్ అన్నీ అమెరికా వాళ్ళకి అమెరికా క్లయింట్స్కి చాలా బాగా నచ్చాయి, మీరు వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేశాను, ఇంకా వాళ్ళతో మీరు కలిసి మీటింగ్లో పాల్గొంటే ఇంకా వాళ్ళకు డెమో చూపిస్తే మీకైతే కాంట్రాక్ట్ అనేది వస్తుంది అన్నాక చాలా thank you అనేసి అన్నాక ఇక కావ్య అంటుంది కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఎప్పుడు అమెరికాకి వెళ్తారో మీ లగేజ్ అంతా ప్యాక్ చేసేస్తాను నేను అనేసి కావ్య అంటే, వాడు ఒక్కడే కాదు అమ్మ నువ్వు కూడా వెళ్ళాలి అనేసి కావ్య అంటే, ఏంటి నేనా, నేను అమెరికాకి వెళ్ళాలా అనేసి అన్నాక అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, ఏంటిరా ఏమంటుంది ఆమె అంటే, ఆమె ఆల్రెడీ కావ్య అమెరికా వీధుల్లో తిరుగుతూ ఉంటుందంటే కావ్య అంటుంది, ఏమండి అలా చెప్పారు మీకు ఎలా తెలుసు అంటే, నేను నీ మెల్లో తాళి కట్టాను కదా, నీ బిర్ర నీ బుర్రలో ఉన్న అన్నీ నాకు అనిపిస్తున్నాయంటే, అవునా అమెరికాకి వెళ్ళాలా అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోయాక కావ్య అయితే చాలా డ్యాన్స్ చేస్తుంది. ఏంటే ఇది ఆఫీస్ అలా డ్యాన్స్ చేస్తున్నావు అంటే, అమెరికా వెళ్ళడం ఇంకా మనల్ని ఎవరు ఆపర్లేరు అది ఇది అనేసి అన్నాక, ఇంకా అమెరికా వెళ్ళడమే కాదు మరి ఇంగ్లీష్ ఎవరు నేర్పుతారంటే, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, నా ఫైల్స్ మోసుకుంటూ నా పక్కన ఉంటే చాలు మిగతాదంతా నేను చూసుకుంటానంటే, ఏంటి ఇంట్లో బాధ్యతలన్నీ నేనే పట్టించుకొని అమెరికాలో కూడా నేనే ఫైల్స్ మోయాలా, ఇంగ్లీష్ నేర్చుకొని నేనేంటో చూపిస్తాను వారితో మాట్లాడి అనేసి అంటుంది. ఇంకా కావ్య ఆలోచిస్తుంది ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి ముప్పై రోజుల్లో అనేసి. ఇంక ఇదంతా ఇలా ఉండగా ఇంకా స్వప్న ఒక ఫోన్ కాల్ మాట్లాడుతుంది. అంటే తనకి తాతయ్య ఒక ఆస్తి ఇస్తాడు కదా, ఆ ఆస్తి ఆ ఆస్తి రెంట్ కోసం ఫోన్ చేశాక రెంట్ పంపించండి అని ఫోన్ చేస్తే తనకి రెండు లక్షలు ఫోన్పే వస్తుంది. వచ్చాక రుద్రాని రాహుల్ క్రెడిట్ కార్డ్స్కి బిల్లు కట్టుకోవాలనేసి ఫో అడిగితే నా దగ్గర లేవంటే రాహుల్ ఒక స్కామ్ చేస్తాడు. అదేంటంటే ఒక లింక్ పంపిస్తే ఓపెన్ అయితే ఆ డబ్బులన్నీ మన అకౌంట్లోకి వచ్చేసాయి. చాలామంది ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు కదా, అదే ప్రాబ్లం స్వప్నకు చేస్తే స్వప్న అత్యాశ పడేసి ఓపెన్ చేస్తే ఆ డబ్బులన్నీ రాహుల్కి వచ్చేస్తాయి. ఇంకా అయ్యో పెయ్యాయి పోయాయి అనేసి స్వప్న రాహుల్ దగ్గరికి వస్తే నేనే తీసుకున్నట్టు హింట్ ఇచ్చేస్తాడు. హింట్ చేశాక స్వప్న అంటుంది మీ దగ్గర నా డబ్బులు ఎలా సెట్ చేసుకోవాలో తెలుసు అనేసి తను కూడా మళ్ళీ రివర్స్ గేమ్ ఆడుతుంది. ఇంకా స్వప్నకైతే రెండు లక్షల లాభం, మొత్తం నాలుగు లక్షలు అయితే వస్తుంది. ఇంకా వాళ్ళైతే పైసల కోసం గిలగిల కొట్టుకుంటారు. ఇదండి ఇంకా ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాత భాగం చూసుకున్నట్టయితే కావ్యరాజులు దుండగులను అంటే నందగోపాల్ని చంపిన వాళ్ళని పట్టుకోవడానికి పోలీసుతో ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రుద్రాని ఇంట్లో ధనలక్ష్మితో నేను చెప్పాను కదా ఆస్తులు ఐశ్వర్యాలు అని అమ్మేసి వాళ్ళ వెనకాల పోగేసుకొని కావ్యరాజులు అమెరికాకు వెళ్ళి సెట్ కావాలనేసి చూస్తున్నారు అనేది రుద్రాని చెప్తా ఉంటుంది. ఇంకా చూద్దామండి మరి ఎంత పెద్ద గొడవ జరుగుతుంది ఏంటి అని. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. మరి తర్వాత భాగం. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.